హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు నేను మీకు ఇడ్లీ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా తయారు చేసుకుంటే వేడి వేడి ఇడ్లీలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక అరకప్పు మినపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక పావు కప్పు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కలుపుతూ ఇలా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఒక 2 నిమిషాలకి ఇవి కొంచెం కలర్ మారుంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఇందులో ఒక 20 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అనేది మీ తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల కారం అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా వేయించుకున్న పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోని వేయించుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకును కూడా వేసుకొని ఇందులోని ఒక 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకుంటున్నాను. అలానే కొంచెం చింతపండు వేసుకుంటున్నానండి. ఒక చిన్న గోలీ సైజ్ అంత చింతపండు సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇందులోనే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడి ఇడ్లీలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ఇడ్లీ కారం అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.